అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం అప్పనపల్లిలో జరిగిన ఈ దారుణ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. భర్తతో విడిపోవాలనే ఉద్దేశంతో ఓ తల్లి తన 52 రోజుల పసికందును వ్యవసాయ బావిలో పడేసి హత్య చేసింది. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను దుబ్బాక సిఐ శ్రీనివాస్ వెల్లడించారు. సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరుకు చెందిన శ్రీమాన్ మరియు నంగునూరు మండలం నర్మెటకు చెందిన కవిత 22 మూడేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి 52 రోజుల వయస్సు గల దీక్షిత్ అనే కుమారుడు ఉన్నాడు. శ్రీమాన్ రెండు దొంగతనం కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చిన నేపథ్యంలో గ్రామంలో పరువు పోయిందని భావించి ఈ దంపతులు ఇటీవల శ్రీమాన్ అమ్మమ్మ ఊరైన అప్పనపల్లికి మారారు. అయితే శ్రీమాన్ ప్రవర్తన మరియు వ్యవహార శైలి నచ్చకపోవడంతో కవిత అతడితో విడిపోవాలని నిర్ణయించుకుంది. ఈ విడాకులకు తన కుమారుడు దీక్షిత్ అడ్డంగా ఉన్నాడని భావించిన కవిత అతడిని తొలగిస్తే భర్తతో విడిపోయి హాయిగా జీవించవచ్చని భావించింది. ఈ క్రమంలో 22 మే 2025 బుధవారం మధ్యాహ్నం ఇంట్లో ఎవరూ లేని సమయంలో కవిత తన 52 రోజుల కుమారుడు దీక్షిత్ను గ్రామ శివారులోని పాడుబడిన వ్యవసాయ బావిలో పడేసి వెళ్లిపోయింది. ఆ తర్వాత ఇద్దరు ముసుగు వేసుకున్న వ్యక్తులు వచ్చి తన బిడ్డను ఎత్తుకెళ్లారని దుబ్బాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అయితే కవిత చెప్పిన విషయాలకు మరియు ఘటనకు పొంతన లేకపోవడంతో పోలీసులు అనుమానం వ్యక్తం చేసి ఆమెను అదుపులోకి తీసుకుని విచారించారు. విచారణలో కవిత తానే బిడ్డను బావిలో పడేసినట్లు ఒప్పుకుంది. శ్రీమాన్ ఫిర్యాదు మేరకు కవితను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటన సిద్దిపేట జిల్లాలో దిగ్భ్రాంతిని కలిగించింది. ఎందుకంటే ఒక తల్లి సొంత బిడ్డను హత్య చేసిన విషయం సమాజంలో ఆఘాతం కలిగించింది. అదనపు సమాచారం: స్థానిక వార్తాపత్రికలు మరియు లోని కొన్ని పోస్టుల ప్రకారం కవిత ఈ దారుణానికి పాల్పడిన నేపథ్యంలో ఆమె మానసిక స్థితి మరియు దాంపత్య కలహాలు కీలక కారణాలుగాచాయి. కవిత భర్తతో విడిపోవాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత బిడ్డను హత్య చేసేందుకు ఈ నేరానికి ఒడిగట్టినట్లు పోలీసులు గుర్తించారు. ఈ ఘటన గృహహింస, మానసిక ఒత్తిడి మరియు సామాజిక ఒడిదుడుకులపై చర్చను రేకెత్తించింది. అయితే ఎక్స్ పోస్టులు ఒంటరిగా ఆధారాలుగా పరిగణించబడవు, కానీ ఈ సమాచారాన్ని ధృవీకరించాయి. నివారణ చర్యలు, సలహాలు. 1. మానసిక సహాయం. దాంపత్య కలహాలు, మానసిక ఒత్తిడి ఎదుర్కొంటున్న వ్యక్తులు మానసిక ఆరోగ్య నిపుణులను సంప్రదించాలి. కవిత వంటి కేసుల్లో మానసిక స్థితి మరియు ఒత్తిడి కీలక పాత్ర పోషించి ఉండవచ్చు.
2. కుటుంబ మధ్యవర్తిత్వం. విడాకులు, కుటుంబ సమస్యల విషయంలో కుటుంబ సభ్యులు లేదా స్థానిక పెద్దల సహాయంతో సామరస్య పరిష్కారాలు చేయాలి. 3. చట్టపరమైన సహాయం. గృహహింస లేదా విడాకుల సమస్యలు ఎదుర్కొంటున్నవారు స్థానిక మహిళా సంఘాలు లేదా చట్టపరమైన సహాయ కేంద్రాలను ఆశ్రయించాలి. 4. సమాజ అవగాహన. గృహహింస, శిశు హత్యల నివారణకు స్థానిక సంస్థలు, ప్రభుత్వం అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. 5. హెచ్చరిక సంకేతాలు. అసాధారణ ప్రవర్తన లేదా ఒత్తిడి గుర్తించిన వెంటనే స్థానికులు లేదా పోలీసులకు 100 నంబర్ సమాచారం అందించాలి. 6. మహిళల రక్షణ. విడాకులు లేదా గృహహింస సమస్యల్లో ఉన్న మహిళలకు సమాజం మరియు చట్టం ద్వారా రక్షణ కల్పించాలి.